నమస్తే, welcome to Mirror T V. నేను పి పవన్. మనం ఏదైతే congress ప్రభుత్వం ప్రచారంలో ఉన్నప్పుడు ఈ హోంగార్డులకు ఇచ్చిన హామీ నెరవేరుస్తా అని చెప్పేసి ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ హోంగార్డులో హోంగార్డులను విధుల్లో నుంచి తొలగించడం జరిగింది. చిన్న చిన్న కారణాల వల్ల, ఇతర ఇతర కారణాల వల్ల ఉద్యోగం నుంచి తొలగించడం జరిగింది. కానీ ప్రస్తుతం ఏదో ఒకసారి ఒక ఒక హోంగార్డ్ ఏ సూసైడ్ చేసుకున్నప్పుడు ఆ హాస్పిటల్కి వచ్చి రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఏంటంటే నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీ హోంగార్డులను నేను ఆదుకుంటా, ఎవరైతే విధుల్లోంచి తొలగించిందో వాళ్ళని ఖచ్చితంగా నేను ఆదుకుంటా అని చెప్పేసి ప్రస్తుతం ఉన్న ఆ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన తొమ్మిది నెలలు అయినా సరే హోంగార్డులను ఇంకా పట్టించుకుంటలేరని చెప్పేసి ఇక్కడ హోంగార్డులు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో మళ్ళీ హోంగార్డులకు రిక్వైర్ రిక్వైర్మెంట్ పెట్టి మీరు కూడా కొత్త వచ్చిన వాళ్ళతోని ఆ ఫిజికల్ టెస్ట్ పాస్ అయితే తప్ప మిమ్మల్ని ఆ విధుల్లోకి తీసుకోమని చెప్పేసి ఒకవైపు చెప్తూనే మరోవైపు ట్రాన్స్జెండర్స్ కూడా తీసుకుంటామని వాళ్ళు స్టేట్మెంట్లు ఇవ్వడం, దాంతో హోంగార్డులంతా ఆందోళనకర వాతావరణం ఉద్రిక్తంగా వాళ్ళు ముందుకు రావడం జరుగుతుంది. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, గతంలో congress ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు, హోంగార్డ్ విధుల్లో నుంచి తొలగించిన వాళ్ళని మేము మా ప్రభుత్వం ఆదుకుంటామని చెప్పింది కదా, ఇప్పుడు ఎట్లా ఉంది మరి?
ఆ సార్ సార్ కోర్టు కోర్టు నుంచి వచ్చిన వాళ్ళకు అందరూ తీసుకుంటానని మన సీఎం గారు రేవంత్ రెడ్డి సార్ చెప్పుకొచ్చిండు సార్. సార్ కూడా సార్ కూడా మంచిగా స్పందించిండు సార్. అయితే రవి గుప్తా సార్తో కూడా చెప్పిండు సార్. రవి గుప్తా సార్ కూడా ఫైల్ మూవ్ చేసిండు సార్. చేసిన తర్వాత కొత్త డీజీపీ సార్ వచ్చింది సార్, మన జితేందర్ సార్. ఆ,
మీరు మీ ఇప్పుడు మీ ఎన్ని ఇయర్స్ నుంచి సర్వీస్ ఉన్నారు దీంట్లో?
ఆ సార్ మేము మేము పది సంవత్సరాలు చేసినాం సార్.
మీరు పది సంవత్సరాలు చేశారా?
తొమ్మిది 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 పది సంవత్సరాలు చేసి ఉన్నారు సార్. అంద అందరు చేసి ఉన్నారు సార్.
మీరు మీరు విధుల్లో నుంచి ఎప్పుడు తొలగించారు మిమ్మల్ని?
సార్ నా- సార్ మా- ఒక పది ఒక పది సంవత్సరాలు ప- పది పన్నెండు సంవత్సరాలు అవుతాను సార్.
పది సంవత్సరాల పనులు.
సార్
మరి ప్రభుత్వం అంటే తొమ్మిది నెలలు అవుతుంది దాదాపు, ఏ విధమైన రెస్పాన్స్ లేదు మీకు, ఏ విధంగా చూడొచ్చు ఇవన్నీ?
సార్ కొద్దిగా ఎందుకంటే లేట్ ప్రాసెస్ అవుతుంది సార్. ఇప్పుడు నాలుగు నెలలను తిరిగి తిరిగి మేము ఆఫీసుల చుట్టూ అక్కడ ఇక్కడ తిరిగి తిరిగి మేము చేస్తున్నాం సార్. ఎందుకంటే రేవంత్ రెడ్డి సార్ ఒక మాట చెప్తే మాకు ఉద్యోగాలు కోర్టుకు కోర్టుకు పోయిన వాళ్ళు వచ్చిన వాళ్ళు అందరికీ ఇచ్చేస్తారు సార్. సార్.
అంటే గతంలో మీకు హోంగార్డే సూసైడ్ చేసుకుని హాస్పిటల్లో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చింది, మీ విధుల్లో ఉన్న విధుల్లో నుంచి తొలగించిన వాళ్ళని తీసుకుంటా అని చెప్పేసి ఇచ్చింది. కానీ ఇప్పుడు విధుల్లో నుంచి తొలగించిన వాళ్ళని పట్టించుకుంటలేరు కదా, ఎలా చూడొచ్చు?
అయితే హామీ ఇచ్చారు కానీ మాకు ఏ- ఏమన్నారంటే డీజీపీ గారికి లెటర్ రాసి పంపించారు, మా వీళ్ళని తీసుకోండి అని చెప్పేసి. ఆ తర్వాత డీజీపీ గారు ట్రాన్స్ రిటైర్మెంట్ అయిపోయారు. కొత్త డీజీపీకి వచ్చా వచ్చి డీజీపీ గారు వచ్చారు కానీ వాళ్ళకి అతనికి తెలియదు మా విషయాన్ని, మా యొక్క సమస్య ఏంటనేది తెలియదు. తెలుసుకున్న దానికి మేము ఎన్నోసార్లు వెళ్ళాము, కల్పిస్తాం కల్పిస్తామన్నారు, కల్పించలేదు మాకు కింద కింద స్థాయి వాళ్ళు. తర్వాత మేము మళ్ళీ సీఎం గారిని కలుద్దామని వచ్చాము. ఎన్నిసార్లు కలుద్దామని వచ్చినా కానీ మాకు కలవడానికి అవకాశం ఇవ్వడం లేదు. ఈ రోజు చాలా మంది వచ్చేసాము, దగ్గర దగ్గర మూడు వందల మంది ఉన్నాం మేము. మూడు వందల మందికి మాకు ఆ, విధులోకి తీసుకుంటారని సీఎం గారు చెప్పారు. ఇంతవరకు తీసుకోలేదు. ఆ- ఆ సమస్యను మళ్ళీ తెలియపరుద్దామని మేము వచ్చాం.
సరే, ఇప్పుడు ఏదైతే హోమ్ గార్డులని మేము విధుల్లోకి తీసుకుంటామని ప్రచారంలో ఉన్నప్పుడు హామీ ఇచ్చింది, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్తగా వచ్చిన ఏదైతే పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల యువకులతోని మీరు మళ్ళీ ఫిజికల్ టెస్ట్ పాస్ అయితేనే మిమ్మల్ని తీసుకుంటాం అంటున్నారు కదా.
అవును, అయితే మేము ఇన్ని సంవత్సరాలు చేసాము. ఇన్ని సంవత్సరాలు చేసిన తర్వాత మాకు ఇప్పుడు ఏజ్ ఎక్కువైపోయింది. ఈ ఏజ్లో మేము ఉరకలేము కాబట్టి ఆ ఫిజికల్ టెస్ట్లు మేము పాల్గొనలేము, మేము చేయలేము. కాబట్టి మా ఎందుకు దయ ఉంచి మమ్మల్ని దయతోటి మమ్మల్ని తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం, అంతే.
మీ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి హోంగార్డ్ సర్వీస్లో ఉన్నారు?
పది సంవత్సరాలు చేశాను నేను.
సర్వీస్లో ఉన్నారు.
గత గత పది సంవత్సరాలు అంటే ఇప్పుడు నేను మూడు వేల మూడు వేల జీతం నుంచి తొమ్మిది వేల జీతం వరకు చేశాను నేను.
అంటే ఎప్పుడు తొలగించారు మరి విధుల్లో నుంచి అసలు?
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది నుంచి టూ థౌజండ్ ఎయిట్ వరకు చేశాను నేను. టూ థౌజండ్ ఎయిట్ నుంచి నేను మళ్ళీ తర్వాత చేయలేకపోయినా నేను డ్యూటీ. జీతం సరిపోక ఎన్నోసార్లు మాకు జీతాలు రాలేదు. అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు జీతాలు అందలేదు. మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి వచ్చేది. ఫ్యామిలీని గడుపుకోలేక చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. అందు గురించి నేను కొన్నాళ్ళు ఆరోగ్యం బాగాలేక, మా అమ్మగారికి ఆరోగ్యం బాగాలేక నేను మానేసి వచ్చాను. ఆ తర్వాత నన్ను విధులను తొలగించేశారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
నల్గొండ డిస్టిక్ నుంచి వచ్చినాం.
నల్గొండ డిస్టిక్. ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఈ హోంగార్డు ఉద్యోగంలో?
మేము రెండు వేల రెండు వందల యాభై రూపాయలు జీతం ఉండేది సార్. మేము పన్నెండు వేలు జీతం అయిన దాకా చేసినాం. టూ థౌజండ్ నైన్ దాకా మేము చేయడం జరిగింది ఉద్యోగం. అయితే మేము ఈ congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు కొంచెం ఆశలు చిగురించి రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం చేస్తాడని, ఈ రోడ్డున పడ్డ కుటుంబాలను ఆదుకుంటాడని మానవ మానవతా దృక్పథంతో ఆలోచించి ఈ హోంగార్డ్ కుటుంబాలను ఆదుకొని మాకు ఉద్యోగాలు ఇచ్చి అవకాశం కల్పిస్తారని నమ్మకంతో congress ఇంతకుముందు కలిసినాము. పోయినసారి ఉన్న డీజీపీ గారు ట్రాన్స్ఫర్ అయింది కదా, అప్పుడు మాకు అవకాశం ఇచ్చిండు చేయమని చెప్పి. ఇప్పుడు డీజీపీ గారు ట్రాన్స్ఫర్ కావడం వల్ల మాకు ఇప్పుడు కొత్త డీజీపీ రావడం వల్ల ఆగిపోయింది, ఫైల్ అనేది ఆగిపోయింది. అందు గురించి మళ్ళీ డిస్టర్బ్ అయిందని చెప్పించి మళ్ళీ రావడం జరిగింది ఈరోజు.
అన్న, మీరు గత నాలుగు నెలల నుంచి ప్ర రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ తిరుగుతున్నారు కదా, అధికారులు ఏమన్నా మీతోని చర్చలు జరిపారా?
అధికారులు చర్చలు ఏం జరపలేదు. మన డీజీపీ గారికి కాల్ చేసి చెప్పినారు, వీళ్ళ హోంగార్డులు మళ్ళీ ఒకసారి రాకుండా చూడండి, వీళ్ళ పని కంప్లీట్ చేయండి అని చెప్పినాడు సారు మా ముందు. అది ఇంతవరకు కాలే, పెండింగ్ అట్లనే ఉన్నది, ఉండిపోయింది. ఈ కొత్త డీజీపీ గారు వచ్చిన తర్వాత ఏం స్పందన లేదు. అది.
అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు దీంట్లో?
నేను మూడేళ్ళు చేసాను సార్.
మూడేళ్ళు చేశారా?
మూడేళ్ళు చేసినా మా నాన్న చనిపోయింది, ఆబ్సెంట్ అంటే అయితే మళ్ళీ పోతే తీసుకుంటూ తీసుకుంటా అని ఇంతవరకు తీసుకోలేదు సార్ నాకు. ఇక వేరే ఆర్ఐ సార్కి ఆటో అటాక్ వచ్చింది, హాస్పిటల్లో పడ్డాడు. ఆ సార్ లేడు, వేరే సారు ఇన్ఛార్జ్ ఉండే. ఆ సార్ ఏమన్నా నేను లేను భయం, ఆ సార్ వచ్చి నాకు తీసుకుంటే నాకు తెలియదని అంతకి బంద్ చేసింది నాకు.
కాదు, ఇప్పుడు ఇప్పుడు నీ వయసు ఎంత ఉంటుంది?
అది నలభై మూడు రన్నింగ్.
నలభై మూడు ఉంటుంది. ఇప్పుడు మీ సర్వీస్లోకి ఇప్పుడు కొత్త వచ్చిన యువకులతోని వాళ్ళని ఫిజికల్ టెస్ట్ పాస్ అయ్యి మిమ్మల్ని రమ్మంటుంది కదా, మరి ఎట్లా?
అట్లా అట్లా వల్ల మేము పెడతామని అట్లా మేము అటు కాదని చేస్తున్నాడు, డైరెక్ట్ తీసుకుంటా అని చెప్పిండు మాకు కోర్టు నుంచి డైరెక్ట్ అన్నాడు.
మరి చెప్ చెప్పిండ్రు అట్లా కాదని ఏమంటారు మరి?
ఆ ఏమన్నా ఆర్ఐ కోర్టు కేసుకు అన్నాడు, ఏ నాకు తీసుకున్నందుకు కోర్టు కేసుకు పోయి నువ్వు వస్తావు అని చెప్పిండు. కోర్టు కేసుకు మూడు నాలుగు ఏళ్ళు అయితే ఇంతవరకు ఆర్డర్ ఇవ్వకుండా మాకు ఉద్యమం ఇయ్యలేదు సార్ ఇంతవరకు.
ఏది మీ ఉద్యోగం విషయంలో?
అటు ఇస్తే ఇస్తా అంటే ఎక్కువ అట్లా మళ్ళీ ఆర్ఐ కలిస్తే ఆర్ఐ ఏమో వేరే సాఫ్ట్వేర్ అయ్యిండు, వేరే ఆర్ఐ ఉంటే అతను ఏమంటాడు నాకు తెలియదు సార్, మీ ఆ సార్కి అడుగుపా అని అంటున్నాడు. ఇక ఈ లేనానికి ఈడికే బిల్డింగ్లో ఇంతకు బంద్ అని.
రెండు మూడు మూడు వేల కాడికి చేసింది సార్ నేను ఇట్లా మూడు వేల జీతం నెలకు మూడు వేల నుంచి పన్నెండు వేలకు చేసి బంద్ అయ్యాను. రెండు వేల పదహారులో బంద్ అయ్యాను నేను.
అంటే గతంలో మీ హోమ్ గార్డ్ సూసైడ్ చేసుకున్నప్పుడు రేవంత్ రెడ్డి ప్రత్యక్షంగా హాస్పిటల్ హాస్పిటల్కి వచ్చి మీకు హామీ ఇచ్చింది కదా, మరి ఇప్పుడు కలిసిండు ఒక్కసారైనా మిమ్మల్ని రేవంత్ రెడ్డి డైరెక్ట్?
అన్న ఆయన అప్పుడు అన్నాడు, ఇచ్చిండు ఇచ్చిండు. ఆయన ఇంటికి పోతే ఏమన్నాడు, డీజీపీకి ఫోన్ చేసి మామూలు ఆ రోజు ఆడుకున్నాం, డీజీపీ ఆఫీస్కి పోయినాం, అన్నీ రాసుకున్నారు వాళ్ళు. రాసుకున్నాక మీకు తర్వాత ఫోన్ చేసి పిలిపిస్తాం పోండి అని పంపారు అంతే. ఇక ఫోన్ చేయలేని వరకు ఏం లేదు, ఇక చేయలేరు, చేస్తామని చేయకుండా ఇక.
ఇంతవరకు చేయలేదు.
అందుకే మళ్ళీ వచ్చి వెళ్తామని అందరం మాట్లాడుకుని మళ్ళీ వచ్చినాం అందరం. అలా సార్.
ఎక్కడి నుంచి వచ్చారే?
కరీంనగర్ డిస్టిక్, ఉమ్మడి జగిత్యాల డిస్టిక్. జగిత్యాల
ఇదేంటి పరిస్థితి? ఎప్పుడు మీరు విధుల్లో నుంచి మిమ్మల్ని తొలగించారు?
అది sir ninety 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 five apartment దో హజార్ దస్లో తీసేసారు నాకు ఆబ్సెంట్లో ఉన్నానంటే.
అంటే తీసేసినప్పుడు అడిగారా మరి ఎందుకు తీసేసి అన్నప్పుడు?
అప్పుడు నువ్వు అప్పుడు డైరెక్ట్ ఆర్ఐ ఆర్ఐ వాళ్ళు వేస్తుండే. ఇప్పుడు ఎస్పీ లెవెల్, ఇప్పుడు డీజీపీ లెవెల్ అది ఉన్నది, కానీ అప్పుడు ఆర్ఐ తలుచుకుంటే ఆర్ఐ తీసేస్తుండే. అప్పుడు ఏం పట్టించుకోలే కాబట్టి అట్లా తీసేసారు.
మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి? ప్రచారంలో ఉన్నప్పుడు congress ప్రభుత్వం మీకు హామీ ఇచ్చింది కదా,
ప్రచారం ఉన్నప్పుడు మా ఆదిలాబాద్ డిస్టిక్లో సారే చెప్పి బహిరంగ సభలో సార్ మాజీ హోంగార్డులకు నేను మళ్ళీ మళ్ళీ జాబ్ ఇస్తా అని చెప్పి చెప్పిండు. మళ్ళీ దాని తర్వాత ఏం పట్టించుకోవట్లే, ఏం లేదు. మరి ఈ సార్ అంటే డీజీపీ గారు చెప్పారు, చెప్పిన తక్కలు లేకిన తర్వాత మళ్ళీ దానికి అనుకోకుండానే అయింది అది.
ఏం మీటింగ్ రెండు మాటలు ఏం సార్, చాలా మంది
మరి ఒకవైపు ట్రాన్స్జెండర్ కూడా మీ హోమ్ గార్డ్ విషయంలోనే మళ్ళీ వాళ్ళకు కూడా కొత్త నోటిఫికేషన్లు ఇచ్చింది కదా, మీకు ఏమైనా ఇబ్బంది అయితే ఈ విషయంలో?
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది సార్ అది. ఎందుకంటే ఇప్పుడు ఈ ఏజ్లో ఇల్లు వీళ్ళ ఇల్లు ఫైవ్ టూ కేఎం పెట్టినా కానీ టూ కేఎం ఉరకలేరు. హై జంప్ లాంగ్ జంప్ వాళ్ళతో ఎక్కడ చేయగలుగుతారు అది ఏజ్ కాబట్టి. ఒకరిని బీపీ వాళ్ళు ఉన్నది, ఒకరికి ఉరక ఉరకలేరు కాబట్టి కష్టమైంది. కాబట్టి దయదలిచి ఏదో సీఎం గారికి మళ్ళీ రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ మళ్ళీ పాత హోంగార్డులకి ఆల్రెడీ స్టాఫ్ లేదు. ప్రతి పిఎస్లో ఆల్ డిస్టిక్లో, ఇది మన ఇక్కడే సిటీ సిటీ అని కాదు, ఆల్ డిస్టిక్ల పరిస్థితి ఏముంది? మన పోలీ ఒక పోలీసుని కోరి మీరు పోలీస్ పోతే ఒక ఒక సీఏ గారు ఉంటారు, ఒక జమాలకు పంపితే జమాలకు పది మందికి జమాలకు అలా స్టాఫే ఉన్నది. ఏం బందోబస్తు చేస్తారు సార్? కమస్గా మీ ఇలా మామూలుగా ఇప్పుడు ఎంతమందికి ఇచ్చినా నైట్ బీటో ఏదో ట్రాఫికో ఏదో చేసుకొని అట్లా చేసుకొని ఉంటారని చెప్పి ఉద్దేశం ఉంది.
అంటే గతంలో డీజీపీ గారు హామీ ఇచ్చారు అంటే డైరెక్ట్ హోమ్ గార్డ్ విధుల్లోకి తీసుకుంటున్నారు, లేకుంటే ఇతర ఇతర డిపార్ట్మెంట్లో భర్తీ చేస్తున్నారా?
డీజీ డీపీ డీజీపీ గారు అది తీసుకులేదు సార్. సీఏ సీఎం గారికి వెళ్తే సీఎం గారు చెప్పారు, డీజీపీ గారికి మాట్లాడి ఈ విషయం చూడండి ఏదో అంటే సరే చేయొచ్చా అంటే చేయొచ్చు సార్ అని చెప్పిండు.
అంటే
తర్వాత డీజీపీ గారు ట్రాన్స్ఫర్ రిటైర్డ్ అయిపోయిండు, మళ్ళీ ట్రాన్స్ఫర్ సారీ ట్రాన్స్ఫర్ అయిపోయిండు. ట్రాన్స్ఫర్ అయితే మళ్ళీ డీజీపీ కొత్త డీజీపీ గారు వచ్చారు
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న డీజీపీ ఎవరు?
జితేంద్ర సార్. ఆ సార్ వచ్చిన తర్వాత ఆయనకు ఆ ఫైల్కు కొంచెం తెలియదు కాబట్టి ఆయన డిస్టర్బ్ లేకుండా అయిపోయింది అది.
అంటే సీఎం గారు చెప్పారు అంటే ఇప్పుడున్న దాంట్లో పోస్ట్ కేటగిరీలో నుంచి లేకుంటే వీళ్ళు సరి వాళ్ళకు ఫిజికల్ టెస్ట్ సరిపోకపోతే ఇతర ఇతర కేటగిరీలో సెట్ చేయమన్నారా, లేకపోతే ఏం ఇంకేం దాని ఏం లేదా?
లేదు పాత ఇప్పుడు పాత హోమ్ గార్డ్స్ ఎంత ఉన్నారు, ఎక్స్ హోమ్ గార్డ్స్ వాళ్ళకి ఇచ్చేయమని చెప్పారు. అది ఇంతకుముందు న్యూ రిక్రూట్మెంట్ ఇస్తా అని చెప్పి చెప్పిండు సార్. మరి న్యూ రిక్రూట్మెంట్ ఎందుకు సార్? మరి వీళ్ళు ఉన్నారు, మా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు ఇస్తే బాగుంటుంది అని చెప్పి మా ఉద్దేశం. ఇప్పుడు ఎందుకంటే ఎక్స్పీరియన్స్ నాది ఇప్పుడు fifteen years fourteen years service నాన్న నేను చేసింది, ఫోర్టీన్ ఇయర్స్ సర్వీస్ నాది అలా చేసి ఇప్పుడు నాకు అన్ని ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడైనా నాకు ఆల్రెడీ డ్రైవర్ నేను, అలా డ్రైవర్ పోలీస్ డ్రైవర్ ఎక్కడ చేసే టౌన్లో జగిత్యాల. ఇప్పుడు మామూలు బాగా మంది అందులోకి వెళ్ళి మస్తు మంది డ్రైవర్స్ ఉన్నారు, అలా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టెంపరీ డ్రైవర్లు పెడతారు, మరి అదే ఆ టెంపరీ డ్రైవర్ కూడా మా హోమ్ గార్డ్ వేస్తే బాగుంటుంది. ఇంకా
అంటే వాళ్ళు కొత్త రిక్వైర్మెంట్ వేసి కొత్త యువకులు కొత్త ట్వంటీ ఎయిటీ నుంచి ట్వంటీ ఫైవ్ వాళ్ళని తీసుకుంటా ఉంటుంది కదా ప్రభుత్వం.
మన నోటిఫికేషన్ సరే అంటే చెప్పి మా చెప్పి తప్ప ఏం చెప్పలేదు. పేపర్ స్టేట్మెంట్ చెప్పిండు కానీ ఇస్తా తీసుకుంటా అని చెప్పిండు బస్ అంతే. మరి కానీ వాళ్ళతోటి మాకు కావాలంటే కష్టమవుతుంది సార్ అది ఇక్కడ.
మీరు ఎక్కడి నుంచి వచ్చారా?
కరీంనగర్.
కరీంనగర్ నుంచి. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు దీంట్లో?
దాదాపు పది పదిహేను ఏళ్ళు చేసిన.
మీరు ఏ ఇయర్లో ఉద్యోగం నుంచి తొలగించబడింది?
దాదాపు పదిహేను అవుతుంది. నాకు రెండు వేల పద్నాలుగులో కోర్టు ఆర్డర్ వచ్చింది సార్. నాకు నాకు ఇంతవరకు ఇవ్వలే. అది ఏం చేసిండంటే ఫస్ట్ రన్నింగ్ ఏం చేసిండంటే ఎయిట్ హండ్రెడ్ మీటర్ పెట్టిండు మాకు ఏజ్లో. ఈ ఏజ్లో ఎయిట్ హండ్రెడ్ మీటర్ పెట్టి తీసేస్తాను అంతే, ఏం లేదు.
ఎప్పుడు ఎప్పుడు ఇది చేసిల్లు మీకు?
వన్ ఇయర్ కింద.
వన్ ఇయర్ కింద చేసిల్లు. ఇప్పుడు మీ వయసు ఎంత?
నాది నలభై తొమ్మిది.
నలభై అంటే నలభై ఎనిమిదిలో మీకు వన్కి ఏం పెట్టినా
చేసిండు. ఎయిట్ హండ్రెడ్ మీటర్ అంటే మేము పోయినాం కానీ టైం సరిపోదు. ఇప్పుడు ఫస్ట్ మాకు ఇప్పటికి ఉంటుందా సార్ ఈ హోమ్ గార్డ్ ఏం సార్ అది? ఆ ఏజ్లో ఉరుకుతామా సార్ మేము? పోంగ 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 ఖతం టైం అయిపోయింది, తీసేసిండు. హండ్రెడ్ మీటర్ పెట్టలేదు, లాంగ్ జంప్ పెట్టలేదు, హై జంప్ పెట్టలేదు, డైరెక్ట్ ఎయిట్ హండ్రెడ్ మీటరే. మళ్ళీ ఇంకోటి అంబులెన్స్, ఇంకోటి అంబులెన్స్. ఆ టెన్షన్కు ఉరకలేకపోయినాం మేము.
అంటే మరి చెప్పలేరు అప్పుడు అధికారులకు మీరు ఇట్లా కాదు, మా వయసు
చెప్పినాం మేము అంటే మాకు అవసరం లేదు, మీ కోర్టు ఆర్డర్ వచ్చిందిగా అదే అని చెప్పి కమిషనర్ వచ్చి నేను చేయించున్నాం.